హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి ఒక మంచి వంటకం గోంగూర పచ్చడి ఈరోజు మీకు వీడియో ద్వారా చూపించబోతున్నాను. గోంగూర పచ్చడి గురించి చెప్పకనే చెప్పాలా, ఇంకా ఎవరికి ఇష్టం ఉండదు. ఈ గోంగూర పచ్చడి గురించి ఎంతో చరిత్ర గలది గోంగూర. అయితే గోంగూర గురించి మనం తెలుసుకునే ముందు గోంగూరలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నెలకి 1-2 సార్లు తినొచ్చు, వేడి ఏం చెయ్యదు, లిమిటెడ్గా తింటే చాలు. గోంగూర ఒక 10 కట్టలు కావాలి. అలాగే ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పోపు సామాన్లు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇలా కొలతల ప్రకారం చూడండి. గోంగూర కూడా 10 కట్టలు అంటే చిన్న చిన్న కట్టలు వస్తాయి కదా, అవి పెద్ద కట్ట అయితే ఒక కట్ట సరిపోతుంది. ఇలా వేసి మూత పెట్టి ఒకసారి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గోంగూర తొందరగా ఉడికిపోతుంది, 5 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. ఇలా మెత్తగా అయిపోద్ది. ఇలా మెత్తగా అయిన గోంగూరని ఒక పక్కన పెట్టుకోండి, చల్లార్చండి. గోంగూర అన్ని ఆకుకూరలాగా ఇది కూడా వారానికి ఒకసారి తినొచ్చు. ఎందుకంటే వేడి చేస్తుంది అంటారు కానీ వేడేమి పెద్ద వేడి కాదు. చాలా ఆకుకూరల్లో వేడి ఉంటుంది. మెంతికూర ఇలాగా కొన్ని ఆకుకూరలు కూరగాయల్లో కూడా ఉంటుంది. మేము ఇలా వేడి చేస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. గోంగూర కంటికి మంచిదండి. హెల్త్ పరంగా చూస్తే కంటికి మంచిది. అలాగే వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే డయాబెటిక్ కూడా చాలా మంచిది. గోంగూర పేస్ట్ ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్ పక్కన పెట్టుకోండి. మళ్ళీ కడాయి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇది 10 రోజుల దాకా నిల్వ ఉండే పచ్చడి, అంటే నెలల తరబడి అయితే ఉండదు, 10 రోజులకి నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. అలాగే ఇప్పుడు పోపు సామాన్లు వేసి వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఇప్పుడు గోంగూర అనేది పచ్చడిగా చేసుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయలు వేసి కూరలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా 4-5 వేసుకోండి. మళ్ళీ దోరగా వేగిన దాకా వేయించండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి.
ఈ ఆయిల్ మరిగేటప్పుడు పోపుల్లోనే పసుపు వేసుకొని అలాగే 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోండి. బాగా కలయబెట్టాలి. గోంగూర ఇలా 10 రోజులు నిలవ పచ్చడి ఇలా చేసుకొని ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లన్న ఆయిల్ వేసుకొని ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకోవచ్చు. ఓపెన్గా అయితే 3 డేస్ 4 డేస్ ఉంటుంది. అలాగే గోంగూర పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసి బాగా కలయబెట్టండి. ఆయిల్ తేలే వరకు కలయబెట్టాలి. గోంగూర పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా గోంగూర ఫార్ములా ప్రకారంగా తయారు చేసుకొని టేస్ట్ చూడండి. అయితే ఈ టేస్టు మేము తయారు చేసిన టేస్ట్ ప్రకారంగా వచ్చిందో లేదో మాకు కామెంట్ చేయండి. గోంగూరలో పుష్కలంగా ఐరన్ ఉందండి. ఐరన్ పుష్కలంగా ఎముక బోన్స్కి చాలా మంచిది. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గోంగూరని మనం ఎందుకు వెనక్కి పెడుతున్నాం, ఎందుకు దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదో మీరే ఆలోచించండి. గోంగూరలో ఉన్న వేడి తగ్గాలంటే ఉల్లిపాయలు దానికి సరైన మందు. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ఈ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.